నా పేరున death certificate ఒకటి ఉన్నది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్లాట్ కూడా అమ్మేసుకుంది ఆమె నా పేరు మీద death certificate.
భర్త బతికి ఉండగానే death certificate తీసుకున్న ఘటన హనుమకొండ జిల్లాలో చోటు చేసుకుంది. అంతేకాదు భర్త పేరు మీదున్న ఇంటి స్థలాన్ని అమ్మేసి సొమ్ము చేసుకుంది ఆ భార్య.
నా పేరున death certificate ఒకటి ఉన్నది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్లాట్ కూడా అమ్మేసుకుంది ఆమె నా పేరు మీద death certificate.
భార్యాభర్తలన్నాక చిన్న చిన్న తగాదాలు రావటం కామన్. కానీ ఆ మహిళ మాత్రం ఏకంగా death certificate తీసుకున్న ఘటన స్థానికంగా సంచలనంగా మారింది. హనుమకొండ జిల్లా కాజీపేటకు చెందిన మాలోత్ వినోద్ ఉద్యోగరీత్యా రంగారెడ్డి జిల్లాలో పనిచేస్తున్నాడు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు రావటంతో 2013 సెప్టెంబర్లో వినోద్ భార్య నిర్మల పోలీస్ స్టేషన్లో 498A కింద కేసు పెట్టింది. విచారణ నిమిత్తం వరంగల్లోని అడ్వకేట్ ప్రభాకర్ను వినోద్ కలిశాడు. వీరి కేసు డీటెయిల్స్ తీసుకుని మరిన్ని వివరాల్ని సేకరించే క్రమంలో ఓ విచిత్రమైన విషయం వెలుగు చూసింది. 2013 మార్చిలోనే వినోద్ మరణించినట్లుగా నిర్మల్ death certificate తీసుకున్నట్లు తేలింది. దీంతో అంతా ఆశ్చర్యపోయారు. తనను సర్టిఫికెట్లో చంపినట్లుగా మార్చి నెలలోనే చూపారని, కానీ సెప్టెంబర్లో 498A case వేశారని, దీనిపై చర్యలు తీసుకోవాలని బాధితుడు వినోద్ కాజీపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అయితే ఇది తమ పరిధి కాదని హైదరాబాద్కు వెళ్లాలని సీఐ సూచించారు. కానీ బాధితుడు కాజీపేట వాస్తవ్యుడు. ఇక్కడే జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని అడ్వకేట్ తెలిపారు. భర్తుండగానే death certificate తీసుకున్న నిర్మలపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరారు.
మేము తెలుసుకున్న విషయం ఏంటంటే, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మా యొక్క క్లయింట్ 2013లోనే చనిపోయారని చెప్పి ఒక death certificate క్రియేట్ చేసి ఆ ప్రాపర్టీని ఒక రెడ్డి గారు, ఎవరు హరినాథ్ రెడ్డి గారి పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. ఈ సర్టిఫికెట్ తీసిన తదుపరి ఇమ్మీడియట్లీ ఎఫెక్ట్ మేము స్థానిక పోలీస్ స్టేషన్ కాజీపేట, ఎందుకంటే మా క్లయింట్ స్థానిక జ్యూరిడిక్షన్ కాజీపేట వరంగల్కు కింద వస్తుంటారు. స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము సిఐ గారిని సంప్రదిస్తే, ఈ నూతన చట్టాలు అమల్లోకి వచ్చాయి కదా, దీని మీద మీరైనా జీరో ఎఫ్ఐఆర్ తయారు చేయండి సార్, చేసి పంపించండి స్థానిక పోలీస్ స్టేషన్కి, ఎక్కడైతే అఫెన్స్ జరిగిందో అని అంటే వాళ్ళు ఎలాంటి చర్యలు కూడా తీసుకోకుండా ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. మీరు అక్కడ లోకల్ అక్కడనే సంప్రదించండి, ఇక్కడ మేము ఏం చేయమండి అని చెప్పారు.
మా సర్టిఫైడ్ కాపీస్ మీ సేవ నుంచి తీసి చూస్తే దాంట్లో నా పేరున death certificate ఒకటి ఉన్నది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్లాట్ కూడా అమ్మేసుకుంది ఆమె నా పేరు మీద death certificate. ఇది ఏంటంటే ప్రీ ప్లాన్డ్గా వాళ్ళు 2013 మార్చ్ మంత్లో వాళ్ళు నా పేరు మీద death certificate తీపించారు. మళ్ళీ 2013 సెప్టెంబర్లో వాళ్ళు ఏంటంటే 498 కేసు వేశారు వాళ్ళు కోర్టులో. సో ఇప్పుడు బతుకున్న మనిషి మీద వీళ్ళు ఇట్లా కేసు వేయడం ఇది కరెక్ట్ కాదు కదండి. ఇంకోటి దొంగతనంగా నేను వాళ్ళకి ఇస్తా అని చెప్పినా కూడా వాళ్ళకు నాకు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు 2021లో నా పేరు మీద లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కూడా తీసేసుకొని కోర్టు నుంచి వాళ్ళు నా పేరు మీద ఉన్న 150 స్క్వేర్ యార్డ్ ప్లాట్ అమ్మేసుకున్నారు వాళ్ళు.